Right, welcome back. ఇక మొత్తంగా ఇటు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పార్లమెంటుకి సంబంధించి కూడా ఈరోజు సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. అయితే బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి పార్లమెంట్లో. ఇక తెలంగాణలో, ఆంధ్రాలో అయితే సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. అంటే తెలంగాణకు సంబంధించి కూడా బడ్జెట్ ఎప్పుడు ప్రవేశపెట్టబోతున్నారు అనేటువంటి క్లారిటీస్ వచ్చేసాయి కాబట్టి పార్లమెంట్లో ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్కి అనుగుణంగా తెలంగాణలో గవర్నర్ అదే తెలంగాణలో బడ్జెట్ సమావేశాలు ఉండబోతున్నాయనేది కొంత క్లారిటీ వచ్చింది. కాకపోతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అసలు బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారా లేదా, దానికి సంబంధించి ఎటువంటి డెసిషన్స్ తీసుకోబోతున్నారు, ఇటువంటివన్నీ కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. సో ఈ అంశాలకు సంబంధించి ఒకసారి చర్చిద్దాం. ఎస్ అరవింద్ గారు, మొత్తంగా బడ్జెట్ సమావేశాలు మోదీ త్రీ పాయింట్ ఓ వచ్చిన తర్వాత మొదటి బడ్జెట్ సమావేశాలు కాబట్టి ఖచ్చితంగా ఆసక్తికరంగా ఉంటాయి. గత అంటే వీళ్లకు వచ్చినటువంటి మ్యాండేట్ ప్రకారం కూడా కొంత తగ్గింది కాబట్టి ఈసారి కీలకమైనటువంటి మార్పులు ఏమైనా ఉండబోతున్నాయా, లేకపోతే గతంలో మాదిరిగానే అటువంటి బడ్జెట్లే ప్రవేశపెడతారనేటువంటి చర్చ కూడా ప్రస్తుతం జరుగుతోంది.
ఒకటి, ఈ బడ్జెట్కు ఉన్నటువంటి ప్రాధాన్యతలు మాట్లాడుకుందాం. ఒకటి, ఏడవసారి వరుసగా ఏడవసారి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు నిర్మలా సీతారామన్.
మొరార్జీ దేశాయ్ తర్వాత ఈమెనా?
వరుసగా అయితే ఈమె వరుసగా అయితే ఈమె మొరార్జీ దేశాయ్ తర్వాత ఈమె.
వరుసగా అయితే ఈమె, మొరార్జీ దేశాయ్ తర్వాత ఈమె.
అంటే మొరార్జీ దేశాయికి సంబంధించినటువంటి అంశాల్లో మొరార్జీ దేశాయికి చాలా రికార్డులు ఉన్నాయి. దేశంలో ఒక పర్ఫెక్ట్ డిమానిటైజేషన్ ఇంప్లిమెంట్ చేసినటువంటి ప్రధానమంత్రిగా కూడా ఆయనకు రికార్డు ఉంది. ఒక మంచి ఆర్థికవేత్తగా భారతదేశం యొక్క పురోగతిలో ఈరోజు భారతదేశం పురోగమిస్తున్న దానికి కారణమైనటువంటి అనేక ఆర్థిక సంస్కరణలకు ఆయన ఆద్యుడు.
రైట్,
అటే అదే రకంగా ఆయన దారిలో ఈవిడ ఏడోసారి బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టడంతో పాటు ఈమెకున్నటువంటి ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, నాకు తెలిసి రెండవ మహిళా ఆర్థిక మంత్రి, మొదటి మహిళా ఆర్థిక మంత్రి ఇందిరాగాంధీ అనుకుంటా, రెండవ మహిళా ఆర్థిక మంత్రిగా ఈవిడ కూడా రికార్డు ఉంది. అయితే ఇక్కడ ఒక ప్రధానమైన అంశం ఏంటంటే, ఇప్పుడు దేశం మొత్తం నిర్మలా సీతారామన్ వైపు ఎదురు చూస్తుంది. కూటమిలో భాగస్వామ్య పార్టీలు అన్నీ ఆవిడ వైపు ఎదురు చూస్తున్నాయి. సంకీర్ణ రాజకీయాల్లో ఒక సంక్లిష్ట స్థితిలో ఉన్నటువంటి ఈ మూడు ఎన్డీఏ త్రీకి సంబంధించినటువంటి పాలన ఈ వీళ్ళందరినీ సాటిస్ఫై చేయాల్సినటువంటి సందర్భం కూడా ఉంది.
ఖచ్చితంగా.
ఒక పక్క భారీ డిమాండ్లతోటి తెలుగుదేశం రెడీగా ఉంది, మరోపక్క భారీ డిమాండ్లతోటి జేడీయూ రెడీగా ఉంది. రెండు ప్రధాన పార్టీలు కూటమిలో ప్రధాన భాగస్వామ్య పాత్ర పోషిస్తున్నటువంటి రెండు భాగస్వామ్య పక్షాలు కూడా ఎజెండా, దీనికి సంబంధించినటువంటి అంశాలు, వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్, వీటన్నిటిని పట్టుకుని ఆల్రెడీ సీతా నిర్మలా సీతారామన్ కలిశారు. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరిని ఎట్లా సాటిస్ఫై చేస్తారు? అదే సందర్భంలో దేశం కూడా చాలా అంశాల్లో నిర్మలా సీతారామన్ బడ్జెట్ స్పీచ్ వైపు ఎదురు చూస్తుంది. నిర్మలా సీతారామన్ ఏ రకమైనటువంటి సౌకర్యాలు ఇస్తారు, ఏ రకమైనటువంటి పథకాలు ప్రవేశపెట్టబోతున్నారు, ఏ రకమైనటువంటి ఊరట లభించబోతోంది అనేటటువంటి ఆసక్తి మాత్రం ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఉందని చెప్పక తప్పదు.
డెఫినెట్లీ.
అయితే ఇక ఇటు మీరు మూడింటిని కలిపి మాట్లాడారు కాబట్టి దీనికి సంబంధించి ఒక విషయం చెప్పాలి. పార్లమెంటు ప్రోరోగ్ అవ్వలేదు. పార్లమెంటు గతంలో సెషన్లో రాష్ట్రపతి ప్రసంగించారు. రాష్ట్రపతి ప్రసంగం తర్వాత సెషన్ వాయిదా పడింది తప్ప ప్రోరోగ్ అవ్వలేదు, అంటే సెషన్ పూర్తిగా క్లోజ్ అవ్వలేదు. కాబట్టి రాష్ట్రపతి ప్రసంగం అవసరం ఉన్నది బడ్జెట్ సెషన్కి అవసరం లేదు.
ఓకే.
అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఇంతవరకు కొత్త సభను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించలేదు. గవర్నర్ ప్రసంగం లేకుండానే పోయినసారి ప్రారంభం అయ్యి దానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం అయ్యి స్పీకర్ ఎంపిక తర్వాత వాయిదా పడింది.
ఓకే.
కాబట్టి సెషన్ is ఆ సెషన్కి ప్రా అధికారికంగా గవర్నర్ ప్రసంగం లేదు కాబట్టి ఇప్పుడు ఈరోజు గవర్నర్ ప్రసంగం ఉండబోతుంది. ఈరోజు గవర్నర్ ప్రసంగం తర్వాత బడ్జెట్కి సంబంధించినటువంటి కేంద్ర బడ్జెట్ రేపు ప్రక ప్రకటించబోతున్నారు కాబట్టి దాని ఆధారంగా బడ్జెట్ ఉంటుందా లేదా, ఇప్పుడున్న ఓటాన్ అకౌంట్ని కొనసాగిస్తారా, ఓటాన్ అకౌంట్ని కొనసాగించకపోతే అంటే ఓటాన్ అకౌంట్ని ఆర్డినెన్స్ ద్వారా తీసుకొస్తారు.
Clarities.
ఓటాన్ అకౌంట్ని ఆర్డినెన్స్ ద్వారా తేవాలి అంటే సభ సమావేశంలో ఉండకూడదు.
ఓకే.
సభ సమావేశాలు ప్రోరోగ్ అయితే తప్ప, సభ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడితే తప్ప ఆర్డినెన్స్ లాగా తెచ్చేటటువంటి అవకాశం లేదు.
Yes.
కాబట్టి దీనికి సంబంధించినటువంటి సాంకేతిక అంశాలు ఇట్లా ఉన్నాయి. ఇక తెలంగాణ అసెంబ్లీకి సంబంధించినటువంటి అంశంలో తెలంగాణ అసెంబ్లీని ఆల్రెడీ ఉద్దేశించి గతంలో గవర్నర్ ప్రసంగించారు. ఈరోజు బడ్జెట్ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి.
ఓకే.
ఈ మరి ఈ ఇరవై మూడో తారీఖు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఆ బడ్జెట్కి సంబంధించిన కసరత్తు ఆల్రెడీ ప్రారంభించింది. రెండో పక్క అసలు దీనికి సంబంధించినటువంటి ఇంకో అంశం కూడా ఖచ్చితంగా మాట్లాడాలి. భారీ ప్రగా ఏదైతే హామీలతోటి ఇచ్చినటువంటి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోకి నిధుల కేటాయింపు అనేది ప్రధానమైనటువంటి అంశం.
అవును, ఇప్పుడు తెలంగాణకు పెద్ద సవాల్ అదే కదా.
తెలంగాణలో పూర్తి స్థాయి బ తెలంగాణలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో ఈ చర్చ వస్తుంది. అదే ఆంధ్రప్రదేశ్ లాగా ఓటాన్ అకౌంటే అనేటటువంటి చర్చ ఉంటే మాత్రం ఈ ప్రధా ప్రధానమైన అంశం ఉండేది కాదు. ఇప్పుడు ఒక ఒక ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి దశలో ఉన్నాం. అక్కడ ప్రాథమికంగా ఆలోచించాల్సినటువంటి అంశాల్లో ఏదైతే భారీగా ఇచ్చినటువంటి హామీలు, ఆ హామీలకు సంబంధించినటువంటి కేటాయింపులు. ఒక ఒక భారీ హామీనైతే ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ దారిలో ఉంది. లక్షలోపు ఆల్రెడీ అయిపోయినాయి, లక్షన్నర ఈ నెలాఖరులోపు అవబోతున్నాయని చెప్తున్నారు. రెండు లక్షలు ఆ తర్వాత ఆగస్టు పదిహేనో తారీఖులోపు అవబోతున్నాయని చెప్తున్నారు.
అవును.
ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి నిధుల కేటాయింపు, అలాగే ఆన్గోయింగ్ ప్రాజెక్టులకి సంబంధించిన నిధుల కేటాయింపు, అదే సందర్భంలో సందిగ్ధంలో ఉన్నటువంటి మేడిగడ్డ, మేడిగడ్డకి సంబంధించిన అంశం, ఇవన్నీ కూడా కలిపి ఆలోచిస్తే ఇప్పుడు కీలకంగా ఉన్నటువంటి కేటాయింపుల అంశం ఈ మొత్తం విషయంలో ఖచ్చితంగా ఆసక్తి అయితే ఉంది.
ఒకటి మాత్రం ఎందుకు ఆసక్తి అంటే ఈసారి తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టబోయేటువంటి కాంగ్రెస్ సర్కార్కి అయితే ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అనేది చెప్పుకోవాలి డెఫినెట్గా.
యా, ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఒకసారి కృష్ణాంజనేయులు గారితో మాట్లాడదాం, మరి వారేం చెప్తారు దీనికి సంబంధించి. కృష్ణాంజనేయులు గారు, మీరు ఎలా చూస్తారని అంటే ఫస్ట్ పార్లమెంట్ లేకపోతే కేంద్ర బడ్జెట్ సమావేశాలతో ప్రారంభిద్దాం.
మూడింటికి కలిపి చెప్పండి సార్.
కేంద్ర బడ్జెట్కి సంబంధించి మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది కాబట్టి, గతంలో మాదిరిగా అంత పెద్ద మ్యాండేట్ లేదు కాబట్టి ఈసారి ఎలా ప్రవేశపెట్టబోతున్నారు? ఏదైతే వాళ్ళతో పాటు ఉన్నటువంటి ఇతర పార్టీలకు సంబంధించి, వాళ్ళ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఇతర పార్టీలకు సంబంధించి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి కాబట్టి కొంత హెడేక్ గానే ఉంటుంది వాళ్ళకు కూడా. ఎలా చూస్తారు?
బహుశా ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఈ బడ్జెట్లో ఎన్డీఏ ప్రభుత్వం అగ్ని పరీక్షను ఎదుర్కోబోతుంది. ఎందుకు ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, మీకు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రెండు సార్లు నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత ఆ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వమే అయినప్పటికీ కూడా అసలు మిత్రులు ఎవరు, వ్యవహారం ఏంటి, వాళ్ళకు ఉండేటువంటి వాటి ప్రాధాన్యతే లేకుండా వీళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరు కూడా ఏం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. మిత్రులు కూడా కొంతమంది అలిగి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం.
ఓకే.
తెలుగుదేశం కూడా ఒకప్పుడు పాత మిత్రుడే, నితీష్ కుమార్ జేడీయూ కూడా పాత మిత్రుడు వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
Yeah
అయితే ఇప్పుడు మొదటిసారి ఎన్డీఏలో అంటే వాళ్ళకు పూర్తి బలం లేకుండా మ్యాజిక్ ఫిగర్ రీచ్ కాలేనటువంటి పరిస్థితిలో నాలుగు వందల సీట్లు వస్తాయని వాళ్ళు ఎన్డీఏకి ఆశించి మాకు సొంతంగా మూడు వందల డెబ్బై వస్తాయని రెండు వందల నలభై దగ్గర చతికిల పడ్డటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన మీద, బీహార్లో జేడీయూ మీద ఆధారపడి ఈ రోజున ఆ నడుస్తున్నటువంటి పరిస్థితి.
yeah
ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మిత్రులు ఒత్తిడి చేస్తారు. ఎందుకు అని అంటే ఆల్రెడీ ఒత్తిడి ప్రారంభమైంది, ఇప్పుడు ముందే ప్రారంభమైంది.
yeah
అఖిలపక్ష భేటీ పెట్టుకునే వెళ్తున్నారు.
అదే ఏంటంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో అయితే అలాంటి ఒత్తిడి కనపడటం లేదు, కానీ బయటికి అనివార్యంగా వీళ్ళు కూడా ఒత్తిడి పెట్టాల్సినటువంటి పరిస్థితి తెలుగుదేశం జనసేన వైపు నుంచి వచ్చింది. ఎందుకు అని అంటే ఎన్డీఏ మిత్రుడిగా ఉన్నటువంటి జేడీయూ నేత నితీష్
exactly
బీహార్లో డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా డిమాండ్స్ వినిపిస్తాయి కదా, అసలు మీరెందుకు క్వశ్చన్ చేయట్లేదని అడుగుతారు ఇప్పుడు.
కుమార్ ఖచ్చితంగా వాళ్ళు ప్రత్యేక హోదా అడుగుతున్నారు, ముప్పై వేల కోట్ల రూపాయలు మాకు ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ కావాలన్నారు, మాకు ప్రత్యేకంగా మౌలిక వసతులకు సంబంధించినటువంటి విషయంలో కూడా మాకు ప్రయారిటీ కావాలి అని వాళ్ళు చాలా స్పష్టంగా ప్రపోజల్స్ చేశారు.
అవును.
మరి అలాంటప్పుడు మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎప్పటి నుంచో ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి అంశం చర్చ ఉంది.
ఎగ్జాక్ట్లీ
విడిపోయినటువంటి రాష్ట్రంగా మరి ఇప్పుడు ఇబ్బంది ఉంది కాబట్టి వీళ్ళు కూడా అడగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వీళ్ళిద్దరికీ ఒత్తిడి చేస్తే వీళ్ళిద్దరిని సాటిస్ఫై చేసేటువంటి విషయాల్లో రేపు బడ్జెట్ అందుకు అనుగుణంగా ఆ రిఫ్లెక్షన్స్ కనపడాలి.
yeah ఎగ్జాక్ట్లీ.
ఓకే.
లేదు అంటే వీళ్ళు డిసాటిస్ఫై అయ్యారనుకోండి, ఇప్పుడు ఈ ప్రభుత్వం అసలు ఎప్పుడు మూడాల ముచ్చటగా ముగిసేటువంటి ప్రమాదం కూడా ఉండొచ్చు.
Yeah yeah
అందుకని అందుకు అనుగుణంగానే బహుశా కేంద్ర బడ్జెట్ బీహారు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి, అంటే ఇప్పుడు ప్రత్యేక హోదా విభజన హామీల విషయంలో మరి నేను అలాంటి క్లారిటీ ఇస్తారనుకున్నాను, కానీ కొంచెం ఫైనాన్షియల్ అసిస్టెన్సు, అదేవిధంగా మౌలిక వసతులకు సంబంధించిన నేషనల్ హైవేస్ కానివ్వండి, వీటికి సంబంధించినటువంటి విషయాల్లో కొంత అదనంగా మిగతా రాష్ట్రాలు కాదన్నా అదనంగా వీళ్ళ కేటాయింపులు జరిగేదానికి అవకాశాలు ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. ఇది ఆంధ్రప్రదేశ్ కొంచెం మంచి రోజులు తెచ్చి వచ్చేటువంటి అంశమే.
రైట్.
ఇక Andhra Pradesh budget సమావేశాలకు వచ్చేసరికల్లా నాకున్నటువంటి సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ ఈ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టలేదు.
okay okay
ఓ ఓటాన్ అకౌంట్కు సంబంధించినటువంటి దాన్ని కొనసాగించాలి అనేటువంటి దాని మీద నిర్ణయానికి వచ్చినట్టుగా సమాచారం.
అంటే ఓటాన్
మరోవారు ఇప్పటివరకు క్లారిటీస్
ఎందుకు అంటే ఇప్పుడున్నటువంటి
అకౌంట్ విష ఓటాన్ అకౌంట్ విషయంలో కూడా ఒక సందిగ్ధం ఉంది.
ఇవ్వలేదు కదా.
అంటే ఈ సభ సమావేశాలు అయిపోయిన తర్వాత ఆర్డినెన్స్ రూపంలో కొనసాగిస్తారా లేదా ఈ సభలో ప్రవేశపెట్టి ఆమోదం పొంది మరి మరి కాబోయే మూడు నెలలకి తీసుకుంటారా అనేది ఖచ్చితంగా సందిగ్ధం అయితే ఉంది. ఎందుకు అంటే ఈ నెలాఖరికి ఓటాన్ అకౌంట్ పరిమితి ఈ నెలాఖరికి అయిపోతుంది.
అరవింద్ గారు, అందుకని అరవింద్ గారు అసలు ఇప్పుడు ఈ అసెంబ్లీ సమావేశంలో బిల్లు ప్రవేశపెట్టడానికి వాళ్ళ అవకాశం లేదు.
యా ఓకే
తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అందుకు సాహసించటం లేదు.
ఓకే
ఓకే.
ఎందుకు అని అంటే ఒక రీజన్ ఉంది, మండలిలో ఈ కూటమికి బలం లేదు.
మండలిలో yes yes yes
అవును అవును అవును.
YSR Congress party బలంగా ఉన్నటువంటి పరిస్థితిలో వాళ్ళు గిన అడ్డుకున్నారనుకోండి, అడ్డుకుంటే వాళ్ళు ఒకసారి అయితే నిలుపుదల చేసేదానికి అవకాశం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
మళ్ళీ ఒకసారి బిల్లు అసెంబ్లీకి వస్తే మళ్ళీ దాన్ని ఓకే చేసుకోవచ్చు. ఇది ఆర్థిక పరమైనటువంటి అంశానికి సంబంధించినటువంటి బిల్లు కాదు కాబట్టి.
ఈ ఎగువ సభకు సంబంధించిన మెజారిటీ ఇప్పుడు మీరు ఒక విషయం గమనించాలి, పార్లమెంట్లో ఉంది, తెలంగాణ అసెంబ్లీలో ఉంది, ఆంధ్రప్రదేశ్
కానీ
ఆంధ్రాలో మరి
అసెంబ్లీలో ఉంది, మూడు చోట్ల కూడా ఇదే రకమైనటువంటి సందిగ్ధం అయితే ఖచ్చితంగా ఉంది.
అవును, అంటే ఇప్పుడు మండలిలో కూడా ఇప్పుడు అడ్డుపడింది అనుకోండి తాత్కాలికంగా, రేపు ఆగస్టులో జీతాలు ఇవ్వలేరు అరవింద్ గారు.
మొదటి అంటే yeah ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఆ సమస్య ఉంది. అందుకనే నాకు తెలిసి అసెంబ్లీ అయిపోయిన వెంటనే ఆర్డినెన్స్ తీసుకొస్తారు అనేటువంటిది మాత్రం నాకున్నటువంటి సమాచారం.
okay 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 so Andhra Pradesh అసెంబ్లీకి సంబంధించినటువంటి క్లారిటీ, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్కి సంబంధించిన క్లారిటీ వచ్చేసింది.
Right right. ఇక
అంటే ఈ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే రాజ్యసభలో పన్నెండు మంది మెజారిటీ తక్కువలో ఇన్ ఎన్డీఏ కూటమి ఉంది, ఆంధ్రప్రదేశ్లో భారీగానే తేడా ఉంది.
అవును,
అలాగే ఇక్కడ కూడా తెలంగాణ విషయంలో కూడా ఇదే రకమైనటువంటి సమస్య ఉంది.
కొంత తేడా ఉంది
ఆరుగురు ఎమ్మెల్సీలు చేరినప్పటికీ ఆ సమస్య అలాగే ఉంది కాబట్టి దానికి ఏ రకమైనటువంటి పరిష్కారాన్ని చూస్తారు అనేది ఖచ్చితంగా గమనించాల్సిన అంశం.
ఉంది కాబట్టి రైట్.
చెప్పండి.